ఓకే, హాయ్ అండి. అయితే నేను చెప్పబోయే విషయం ఏంటంటే, నిన్న మొన్న కానీ ఈ రేషన్ కార్డుల పంపిణీ ఎప్పటి నుండి అయితే జరిగిందో కొన్ని రోజులు అంటే దాదాపు మెన్షన్ నేను చూసిన వాటికి కొందరు నాయకులు ఉన్నారు. స్పెసిఫిక్గా ఈ వీడియో చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది హండ్రెడ్ పర్సెంట్. అలా చెప్పేటోళ్ళు తొత్తులు బాగానే ఉన్నారు. ఈ వీడియో చూసినాక ఆయన పోయి కూడా పిఎస్లో కంప్లీట్ చేస్తాడు. ఆయన చేయడు, వేరే వాళ్ళతో చేపిస్తాడు. ఇది గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్. అయితే నేను ఇది మా ఊరి విషయము మీ అందరితోని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే మేము కాంగ్రెస్ పార్టీలో గత పది సంవత్సరాల నుండి మేము కొట్లాడుతున్నాము. కొట్లాడినా అని కొట్లాడినాక రేవంత్ రెడ్డి సార్ అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏమవుతుందంటే కష్టపడ్డ వాళ్ళకు ఫలితం లేకుండా అయిపోతుంది, కష్టపడ్డ వాళ్ళకు ఫలితం లేకుండా అయిపోతుంది. మరి మా స్థానిక ఎమ్మెల్యేకు తెలియదా అంటే మరి అతనికి తెలుసో తెలియదో స్థానిక ఎమ్మెల్యేకు. మరి మా స్థానిక ఎమ్మెల్యే వచ్చేసి రామ్మోహన్ రెడ్డి సారు. మరి ఈ వీడియో ఆయన పోయేటట్లు కూడా పూడూరులో మండల్ కానీ పూడూరులో చూస్తున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కార్యకర్తలు కానీ వీరందరూ కూడా చూసిన వారికి మరి రామ్మోహన్ రెడ్డి సార్కు వీడియో పోవాలనేసి కూడా నేను కోరుతున్నాను. వీడియో పోవాలని కూడా చేస్తూ కోరుతున్నాను. ఇందులో ఏమైనా తప్పుగా మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా నన్ను క్షమించండి. అయితే గతంలో చూసుకున్నట్టయితే మా గ్రామంలో అధికారంలో లేనప్పుడు వాళ్ళు పోయి వాళ్ళ బిజినెస్ల పట్ల వాళ్ళ పట్ల వాళ్ళ స్వార్థాలకు చూసుకున్నారు. కానీ ఎన్నడూ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కొట్లానే రోజులు లేవు. ఈరోజు అధికారం రాగానే సారంబడి ఇట్లా భుజాలు వేసుకుంటూ ఉరుకుతారు. ఉరికినంత మాత్రంలో మేము సారంబడి ఉరుకుండొచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో కొట్లాడినాం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మాకు సంతోషంగా ఉన్నది. మరి ఈ భుజాలు తరుపుకుంటూ ఉరికేటోళ్ళు ఆల్రెడీ వాళ్ళకి అర్థమవుతుంది ఈ వీడియో. నేను స్పెసిఫిక్గా వాళ్ళ పేరు చెప్పలేను, చెప్పగలుగుతాను, కానీ మీరందరు కామెంట్ చేయండి. ఇది దాదాపుగా వాళ్ళెవరు కూడా మొత్తం వాళ్ళ స్వార్థము, వాళ్ళు చేసే పనులు మొత్తం కూడా నేను చెప్పగలుగుతాను. ఒకసారి ఈ వీడియో అందరికి షేర్ చేయండి. అయితే వీరు ఏం చేస్తున్నారంటే నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పబోయేది ఏంటంటే, ఏదైనా ప్రభుత్వము పెట్టే స్కీమ్ ఏదైతే ఉందో, ఇందిరమ్మ ఇళ్ళ జాబితాని కావచ్చు, రేషన్ కార్డేజ్ కావచ్చు, ఇంకా ఆరోగ్యశ్రీ కావచ్చు, ప్రభుత్వం పరంగా ఇంకా కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇంకా ఇలాంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఫస్ట్ పేదవాడి ఇంటి కడప తొక్కి మీరు ఇలా అప్లికేషన్ చేసుకోండి, మీ దగ్గర డబ్బులు లేకుంటే పండి నేను అప్లికేషన్ చేస్తా, నేను ఫామ్ ఫిలప్ చేస్తా అనేసి వెళ్ళాలి. ఈరోజు భుజాలు తరుపుకుంటే ఎందుకు పోతున్నారని కూడా నేను చెప్తాను. మరి ఈరోజు pudur గ్రామంలో ఏ పేదవాడి ఇంటికి కూడా మీరు అప్లికేషన్ చేసుకోండి అని వెళ్ళిన వ్యక్తులు కాదు. అక్కడ ఆఫీస్లో చుట్టూ కూడా ఉంటే, సార్ మేము ఇది ఎలా అప్లికేషన్ చేసుకోమంటే ఇట్లా చేసుకోండి అని చెప్పిన వ్యక్తులు. కానీ మరి ఈరోజు ఎందుకో తెలియకుండా మరి ఈరోజు ఆ పథకం ఏది రేషన్ కార్డు పేపర్ ఏదైతే ఉందో మరి ఈరోజు పట్టుకొని వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోతున్నారు. మరి నాయకులకు ఆ రోజు నేను గుర్తుకు రాలేదా? pudur గ్రామం స్పెసిఫిక్గా చెప్తున్నా, రాష్ట్రం మొత్తం కానీ నేను చెప్పేది pudur గ్రామంలో చెప్తున్నా. అదే నాయకులకు పేదోడి ఇంటికి వెళ్ళి పేదోడి ఇంటికి వెళ్ళి అప్లికేషన్ చేయండి, వాళ్ళు అప్లికేషన్ చేసుకోకుంటే మీరు పోయి మీ సేవలలో అప్లికేషన్ చేయాల్సింది కదా. వీరు ప్రజాపాలన పెట్టినప్పుడు వీరు పోయి ప్రత్యేకంగా ప్రజాపాలన ఏంది, ప్రజాపాలన కాకుండా మీ సేవల అప్లికేషన్స్ ఏంది, వీరు పోయి ప్రత్యేకంగా అప్లికేషన్ పెట్టుకొని మండలి చుట్టూ తిరిగినాక వచ్చిన పేర్లు గౌరవనీయ రేవంత్ రెడ్డి సారు ఆధీనంలో వచ్చిన ఈ రేషన్ కార్డులను వీళ్ళు పట్టుకొని మరి ఎన్నడూ కూడా కాంగ్రెస్ పార్టీ గురించి కొట్లాడిన నాయకులు, మరి కాంగ్రెస్ పార్టీ ఒక సైడ్ రేవంత్ రెడ్డి సారు, ఒక సైడ్ కార్యకర్తలు, వీళ్ళందరూ కొట్లాడుతుంటే వీళ్ళు వీళ్ళందరూ కొట్లాడుతుంటే వీళ్ళు చూడకుండా ఫామ్ హౌస్లలో వాళ్ళ బిజినెస్లను చూసుకుంటూ విల్లాస్లలో వండుకుంటూ ఉన్న వ్యక్తులు వీరు. ఈరోజు అధికారం రాగానే గ్రామంలో తిరుగుతున్నారు. మరి ఎన్నడూ కూడా ఈ పదేళ్ల రోజులలో గ్రామంలో ప్రజల మధ్య తిరగని వ్యక్తులు. ప్రజలారా, ఇది వాద ఈ ఆవేశం నాకు ఎందుకు వస్తుందో నాకు ఎక్క. నేను తిరిగిన గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏదైతుందో గతంలో దళిత బంధు విషయంలో కానీ ఇంకా అనేక విషయాల్లో కానీ కొట్లాడిన వ్యక్తిని నేను గ్రామంలో. ఇది కాదనేసి ఒకరు కూడా చెప్పమండి. దళిత బంధు కోసం అనేసి వీళ్ళు ఏదో మేము గ్రామంలో ఏమనుకుంటారు అంటే ఏదో మేము మేము పోతేనే ఈరోజు ఓట్లు వేసిండ్రు, మేము చేస్తేనే ప్రజలు ఓట్లు వేసిండ్రు అని అనుకుంటారు. కానీ అంత ఉత్తిది కాదు. గ్రామంలో స్పెసిఫిక్గా నేను చెప్తున్నాను, ఒక ఎస్సీ ఓట్లు ఏవైతే ఉన్నాయో వాటి ఆ రెండు వందల యాభయో రెండు వందల డెబ్బయో మ్యాక్సిమము ఈ రెండు వందల చిల్లరలో ఓట్లు ఉంటాయి, చీల్చిన ఓట్లు ఇవి. ఎందుకు ఇట్లా చీలిపోయినాయి అంటే నేను దానికి కూడా ఆన్సర్ చెప్తాను. గతంలో కాంగ్ బీఆర్ఎస్ పార్టీ దళిత బంధు అనే స్కీమ్ తీసుకొని వచ్చినప్పుడు నేను స్పెసిఫిక్గా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ప్రజలను డప్పు దండోరు వేసుకుంటూ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ గ్రామ పంచాయతీ విన్న గ్రామ పంచాయతీలో లెటర్ ఇచ్చి, మళ్ళీ ఏమో ఎంఆర్ఓ గారికి లెటర్లు ఇచ్చి, కలెక్టర్ గారికి లెటర్లు ఇచ్చి ఎంత బాగానే తీసుకొచ్చి మీడియాని తొలి అప్పట్లో తెలుగు వెలుగు మీడియా బాగా బీఆర్ఎస్ పట్ల బాగా కొట్లాడుతుండే. ఆ రోజు రగానకు ఫోన్ చేసి ఎంత చేసింది మేము. అప్పటి నుండి ప్రజలు ఏమనుకున్నారంటే మళ్ళా రాని వీళ్ళు ఎట్లా వస్తారో చూస్తాము అని అనుకున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీకి లీడ్ ఇచ్చారు. ఇది కాదని ఒకరు చెప్పండి. వీళ్ళేదో భుజాలు తరుపుకున్నంత మాత్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు. అలాగే కాదు, నాలాంటి కార్యకర్తలు రాష్ట్రంలో ఎంతోమంది చేసిర్రు, అందుకని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి రాజస్థాన్లో అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ పార్టీని వీళ్ళు ఎట్లా చేస్తున్నారు అంటే, మొన్న కొన్ని విషయాల్లో నా పైన అది నేను మీడియా ముందు చెప్పలేని కొన్ని విషయాల్లో కేసు చేసిండ్రు. నేనేం వాళ్ళే, కానీ అక్కడికి వెళ్ళాక కూడా నన్ను ఇబ్బందులు చేశారు. ఇబ్బందులు అంటే ఏదో నేను ఊళ్ళోకి వస్తుంటే నక్సలైట్ లాగా పట్టుకున్నారు. అవి వాస్తవం. నేను ఆయన ఆ వ్యక్తికి కాల్ చేస్తే ఉండు వచ్చినాక సార్ వచ్చినాక రాను సరే అనేసి మళ్ళీ నేను అక్కడ కూడా వెళ్ళడం జరిగింది. అదేవిధంగా కంటిన్యూ కావడం అనేది జరిగింది. మరి మరి నాయకులు ఒకటి తెలుసుకోవాలి ఏంటి అంటే, ప్రజల దగ్గరికి ఎప్పుడైతే పోయి ఈ స్కీమ్ అప్లై అప్లికేషన్ చేసినాక మేము మీ దగ్గరకు వచ్చినాం, గ్రామ సర్పంచ్కి చెప్తున్నాను, ఎవరైతే పార్టీ పరంగా నిలబడే గ్రామ సర్పంచ్కి చెప్తున్నాను, మేము అప్లై చేసినాం, ఇది మీరు తీసుకోండి, ఇది చేయండి అనేసి చెప్పాలి. కానీ వాళ్ళ దగ్గర డబ్బులు లేకుండా కూడా సొంతంగా డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి అప్లికేషన్ చేస్తే అప్పుడు మీరు పోయి ఇళ్ళలో పోయి ఫోటోలు దిగండి, కాదని అంటలేదు. మరి నా రేషన్ కార్డు అయితే ఇప్పటివరకు కూడా రాలేదు. రేషన్ కార్డులో పంపకం జరిగి మూడు రోజులు అవుతున్నది. మరి అది ఏ నాయకుని దగ్గర ఉందో నాకు ఇప్పటికి తెలియదు. నేను అడిగాను కూడా, నా దగ్గర లేవు నా దగ్గర లేవు అంటారు. మరి మరి ఏ నాయకుని దగ్గర ఉందో నాకు తెలియదు. చెప్తున్నా కదా ఫ్రెండ్స్. అందుకే pudur గ్రామంలో నేను చెప్పే ఇలాంటి మబ్బు పెట్టే లీడర్లకు ఓటు వేయకండి. నెక్స్ట్ వచ్చే గ్రామ పంచాయతీ కానీ ఎంపీటీసీ కానీ ఇట్లాంటి మబ్బు పెట్టే నాయకులకు ఓటు వేయకండి. మీకు ఎరక హండ్రెడ్ పర్సెంట్ ఎరక pudur గ్రామంలో ఎవరు కష్టపడ్డారు, ఎవరు ఏమైంది, ఎవరికి ఓటు వేయాలి, అనేసి pudur గ్రామంలో అందరికీ ఎరక. ఇప్పుడు కొందరికి ఇండ్లు ఇచ్చారు, అయితే అక్కడ పేద వర్గాల ఉన్న వాళ్ళకు ఇవ్వలేరు. ఆయన చుట్టూ ఎవరైతే ఉంటారో, ఆయన చొత్తు కాసుకుంటూ ఎవరైతే ఉంటారో వారికి ఇచ్చిర్రు ఇండ్లు, తెలుసా? ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు తిరిగేట్టు కూడా వాళ్ళ చుట్టూ వాళ్ళే తిరుగుతున్నారు, వేరే వాళ్ళు ఎవరు తిరగట్లేరు. అట్లా ఉన్నది ఫ్రెండ్స్. ఏంటంటే pudur గ్రామంలో నెక్స్ట్ వచ్చేది సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు హండ్రెడ్ పర్సెంట్ వస్తున్నాయి. దానికి దగ్గరలో నెల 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 పదిహేను దినాల గడువు గడువు ఉండొచ్చు. కానీ నేను చెప్పబోయేది ఏంటంటే ఈ వీడియో చూస్తున్న వారు ప్రతి ఒక్కరు ఇది రామ్మోహన్ రెడ్డి సార్ పోయేటట్టు కూడా ఇలాంటి వారిని నమ్మకండి, ఇలాంటి వారికి సీట్ ఇవ్వకండి అని నా యొక్క విజ్ఞప్తి. రామ్మోహన్ రెడ్డి సార్, మీరు నేను ఇలా మాట్లాడుతున్నా అనేసి మీరు ఇబ్బంది పడవచ్చు, కానీ నేను చెప్పబోయేది ఏంటంటే ప్రజల మధ్య ఉన్న వ్యక్తికి మీరు సీట్ ఇవ్వండి. pudur గ్రామంలో చాలా, pudur మండలంలో చాలా మంది ఉన్నారు. pudur గ్రామ వ్యక్తికి ఒక్కరికి కాదు, చాలా మంది ఉన్నారు. వాళ్ళ ఊహ ఎట్లుందంటే నేను ఎంపీపీ అవుతా, నేను జెడ్పీటీసీ అవుతా, ఇట్లాంటివి ఉన్నాయి. కానీ కానీ పూడూరులో ఒక సతీష్ రెడ్డి అన్నకు తప్ప ఆయన యూత్ కాంగ్రెస్ నుండి హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడిండు. ఇంకా వేరెవరు కూడా ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే నాకు సర్పంచ్ కావాలి, నేను ఎంపీపీ కావాలి అని ఆశిస్తున్నారు సార్. వారికి మాత్రం టికెట్ ఇవ్వకండి, చెప్తున్నాను నేను హండ్రెడ్ పర్సెంట్. ప్రజల మధ్య pudur మండలంలో చాలా మంది ఉన్నారు కొట్లాడిన వారు. ఒకరొకరు పేరు పెన్షన్ చేస్తే మరి వాళ్ళు ఫీల్ అవుతుండొచ్చు, వాళ్ళ పేరు చెప్పలేను. మీకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. గ్రౌండ్లో రిపోర్ట్ తీసుకోండి, వాళ్ళ పరిస్థితి ఎట్లుంది అనేసి గ్రౌండ్లో రిపోర్ట్ చేసేయండి, తీయండి, మీరు సర్వే చేసుకోండి. సర్వే చేసుకున్న ఆ అభ్యర్థులకు మీరు టికెట్ ఇవ్వండి. వాళ్ళు గెలవగలుగుతారా గెలవలేదా, వీళ్ళ వీళ్ళ పట్ల ఎట్లున్నది అనేసి సర్వే చేసుకొని మీరు టికెట్ ఇవ్వండి. ఏదో వారు చెప్తున్నారు వీణ మా నెంబర్ తిరుగుతున్నా అనే ఉద్దేశంతో మీరు టికెట్ ఇస్తే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడిన వ్యక్తులు కాదు కాంగ్రెస్ పార్టీ కోసం. మీ మీ గురించి కూడా కొట్లాడిన వ్యక్తులు కాదు. ఈరోజు మీరు గెలవంగానే మీ ఎంబడి ఉరుకుతొస్తున్నాడు అంతేగాని లే అంత సీన్ లేదా. కాబట్టి నేను చెప్తున్నాను, మరి ఈ వీడియో నేను చేస్తున్నాను ఎవడో చేయించాను అనుకో, నా సొంత ఉద్దేశంతో చేస్తున్నాను ఇవే. అయితే నేను ఎన్నో దినాల నుండో చేద్దాం చేద్దామని అనుకున్న వీడియో, కానీ గ్రామం ఏదైతే ఉన్నదో మనకు ఎలక్షన్కి వచ్చిన ముందు చేద్దామనేసి నేను అనుకున్నాను. చాలా బాధ ఉన్నది మాకైతే. కానీ గ్రామంలో కేసులు కట్టడం, ఆ లీడర్లకు ఫోన్ చేస్తేనే కేసులు కట్టడం, ఆ లీడర్లు పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తేనే కేసు పెట్టడం, ఇలాంటివి జరుగుతున్నాయి సార్. అలాంటివి జరగకుండా మీరు pudur గ్రామం కానీ pudur మండలంలో కానీ లీడర్లు చెప్పంగానే కేసులు కట్టమని చెప్పకండి సార్. దాంట్లో పూర్తి విషయం ఏముంది అనేసి తెలియ తెలియజేసినాక కేసులు కట్టండి. వాస్తవం తప్పు చేసినప్పుడు కేసులు కట్టండి, కానీ ప్రశ్నించినప్పుడు కేసు కడతామంటే అది సమాన విషయం కాదు. అవు ప్రజా ప్రజలము లీడర్ పైన హండ్రెడ్ పర్సెంట్ ప్రశ్నిస్తాం. కాబట్టి ఈరోజు మనము మనకు బీఆర్ఎస్ పార్టీ పైన మనం ప్రశ్నించినాం కాబట్టి ఈరోజు మనం అధికారంలో రాగ రాగలిగినాం. అదేవిధంగా అందరికీ ఆశలు ఉంటాయి, సర్పంచ్ కావాలి, వీళ్ళు కావాలి, అందరికీ ఆశలు ఉంటాయి. మా అట్లా ప్రశ్నించినప్పుడే మనం ఈ సర్పంచ్ కావచ్చు, వార్డు నెంబర్ కావచ్చు, ఇంకా జ ఏది జడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు. కాబట్టి ఆ ఉద్దేశాలు పెట్టుకొని నేను ప్రశ్నిస్తారు. కానీ వీళ్ళు ప్రశ్నించినంత మాత్రంలో వీళ్ళకి సూటిగా సమాధానం లేకుండా చెప్పకుండా పోయి కేసులు కట్టడం ఒకటే ఎరక. పెట్టుకోండి, నాకేం భయం లేదు. కేసులు కడితే కూడా నాకు ఏం భయం లేదు, నేను కుల్లా చెప్తున్నాను. మా అంటే కేసు అవుతుంది చూద్దాము, అంతేగాని నేను కేసులు కడతారు కేసుకి ఏదో భయపడి చేద్దాము అన్నట్లు కాదు. ఇది చాలా రోజుల నుండి ఉన్నది. నాకు ఇది ఇది కట్టుకున్న చూడు, సొంత డబ్బులతోటి అప్పులు చేసి కట్టుకున్న ఇల్లు. నేను కూడా ఇందిరమ్మ ఇల్లు వస్తుంది అనే ఆశతోటి ఉన్నప్పుడు మీరు మా నేను ఈ వీడియో చేస్తున్నా కానీ నా నా దగ్గర వచ్చి నా ఇల్లు చూస్తే మీకు అర్థమవుతుండే. అప్పట్లో పూర్తి రేకులు ఇల్లు, ఇద్దరు అన్నదమ్ములం ఉంటే మాకు మూడెకరాల మూడెకరాల జాగల్లా అవతల నానుంటారు, ఇవతల నేను ఉంటా. అట్లాంటి టైంలో మేము ఇల్లు అడిగితే మాకు ఇల్లు ఇవ్వకుండా కూడా రాసిన వ్యక్తులు. ఎందుకంటే మేము ఆయనకు జోకం కదా, మేము జోకే వ్యక్తులం కాదు, మేము జోకే వ్యక్తులం కాదు, మళ్ళీ కాలాబేరాన్ని పట్టుకునే వ్యక్తులం కాదు. మనకు అందరు కావాలి. గ్రామంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క మనిషి కావాలి, అపోజిషన్ కావాలి, ఈ అందరు కావాలి. అందరు ఉన్నప్పుడే మనము మన గ్రామము మన ప్రజలము ఉంటాం. కాబట్టి ఇల్లులు ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఓకే, జై హింద్, జై భీమ్, జై కాంగ్రెస్.